ఓం శ్రీమాత్రే నమః. మార్గశిర మాసం యొక్క విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీకృష్ణ పరమాత్ముడు మాసానాం మార్గశీర్షాహం, మాసాలలో మార్గశిర మాసాన్ని నేనే అని స్వయంగా చెప్పాడు. మార్గశిర మాసంలో చేసే పూజ, హోమము, అభిషేకము ఇలా ఏ దైవ కార్యం చేసినా దానిని స్వయంగా తానే స్వీకరిస్తానని ప్రకటించాడు. శుద్ధ పాడ్యమి నుంచి ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. ప్రాతకాలంలో చేసే స్నానాలను మాఘ స్నానాలు అంటారు. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన మాసంలో విష్ణు సహస్రనామ పఠనము అనంతకోటి పుణ్య ఫలితాలను ఇస్తుంది. గురువారం చేసే Pujalu అత్యంత విశిష్టమైనవిగా పురాణాల్లో చెప్పబడింది. మార్గశిర మాసంలో శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన బెల్లం పాయసాన్ని నైవేద్యంగా సమర్పించినట్లయితే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.